హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు చికెన్ ఫ్రై, గుమగుమలాడే చికెన్ ఫ్రై చేసి చూపిస్తాను. మా సబ్స్క్రైబర్ లైవ్ చేసినప్పుడు చికెన్ ఫ్రై చేయక అని అడిగింది, అందుకే చేసి చూపిస్తాను. వన్ కేజీ చికెన్ తెచ్చుకొని వాటర్లో వేసి ఉప్పు వేసి పది నిమిషాలు పావు గంట నాననివ్వాలి. ఉప్పుతోని బ్యాక్టీరియా పోతుంది అన్నట్టు, చచ్చిపోతుంది అన్నట్టు. నాలుగైదు సార్లు ఫ్రెష్గా కడిగి పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, చికెన్ ఫ్రై కదండి. చైనీస్ కటింగ్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు నూనెలో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు కొన్ని ఎక్కువనే పడుతుంది గ్రేవీ కోసము, తిక్కు గ్రేవీ రావడం కోసము. ఒక యాలకు, రెండు లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క నూనెలో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సండే స్పెషల్గా చికెన్ ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా ఏం చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. బాగా ఫ్రై అయ్యాక పుదీనా, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనాను చిన్న కత్తెరతో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. బాగా అంటే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగనివ్వాలి. చూడండి, అంతా అట్లా మాడి మాడినట్టుగా అట్లా వస్తేనే చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది. కసూరి మేతి పెనం మీద కొంచెం వేడి చేసుకొని ఇట్లా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది నూనెలోనే వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాక, కసూరి మేతి వేసుకున్నాక పసుపు వేసుకొని కలుపుకొని కాసేపు ఫ్రై అయ్యాక, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయ్యాక సగం గ్లాస్ కంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని దగ్గర పడనివ్వాలి. వాటర్ అంతా దగ్గరకు వచ్చి థిక్కు గ్రేవీ లాగా వస్తుంది. గ్రేవీ అంటే ఇప్పుడు చికెన్ ఫ్రైకి ఎంత ఇట్లా ముక్కకి ఇట్లా పట్టుకున్నట్టు ఉండాలి కదండి. చూడండి ఎలా వచ్చిందో. నూనె పైకి తేలేంత వరకు ఉంచి చికెన్ మారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా ఏమైనా వెరైటీస్ చేస్తే నాకు కూడా కామెంట్ చేయండి, ఇలా చేయండి అని కామెంట్ చేయండి. ఎనీ ఐటెం చేసి చూపిస్తాను. బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా ఫ్రై అవ్వనిచ్చి కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తే ఇంకా కొంచెం వేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా చూసి వేసుకున్నాను. కొంచెం పచ్చి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అన్నీ మళ్ళీ కలుపుకొని ఫ్రై అవ్వనిచ్చి దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ మూత పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి, ముక్క విరగకుండా కలపాలి. ఎంతో టేస్టీగా రెడీ అవుతుందండి. సగం కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని నెమ్మదిగా కలుపుకొని, కొంచెం ఎక్కువనే పడుతుంది కొత్తిమీర పుదీనా ఫ్రైకి కదా, అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువనే పడతాయి. నెమ్మది నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఎలా అనిపిస్తుంది మీకు. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకొని ఫ్రై అవ్వనిచ్చి బాగా ఫ్రై అయిన చికెన్ రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను, గార్నిష్ చేసుకున్నాను. ఉల్లిపాయతో, కొత్తిమీర, నిమ్మకాయతో గార్నిష్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Telangana special chicken fry bagara rice ఇలా చేసుకుంటాం మేము. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. నచ్చిందా అండి ఈ వీడియో? లాస్ట్లో ఫైనల్ టచ్ పెరుగును చిలికి చిలుక్కొని తిక్కుగా కొత్తిమీర చల్లుకొని వేసుకున్నాను.